Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు ఉడుమల అశోక్ రెడ్డి గారు MBBS FICR UK gynaecology విభాగం నందు doctor SV Geethika Reddy MBBS MS OBG స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939280, 9494747592.
అంతే కదా, ఇంకేం లేదుగా. మా ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల ప్రకాశం జిల్లాలోని పొదిలి గ్రామంలో జూన్ 11వ తేదీన పొదిలి టొబాకో వేలం కేంద్రానికి పరిశీలన కార్యక్రమానికి వచ్చేసి రైతులు పడే కష్టాలు, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వచ్చిన తర్వాత, వాళ్ళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు. రైతు పండించిన దానికి ఏది గిట్టుబాటు ధర లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత కాలంలో రైతులు రాజుగా చూసుకున్నాడు. రైతులకు ఏ కష్టం లేకుండా అటు పొగాకు రైతులు కానీ, మిర్చి రైతులు కానీ, పత్తి రైతులు కానీ, వరి రైతులు కానీ ప్రతి ఒక్కరికి ఎవరికి ఇబ్బంది లేకుండా న్యాయం చేసిన ప్రభుత్వం జగన్మోహన్ గారి ప్రభుత్వం. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కక్షలు, కార్పణ్యాలు, ఓన్లీ ప్రజల మీద నానా రకాల ఇబ్బందులు పెడుతూ, కావాలని వైఎస్ఆర్సీపీ మీద కార్యకర్తల మీద కేసులు పెడుతూ, పరిపాలన అనేది లేకుండా పరిపాలన పూర్తిగా కుంటుపడే విధంగా చేసుకుంటూ, రైతు పండించిన దానికి గిట్టుబాటు ధర లేకుండా మొన్న మా నాయకుడు గుంటూరులో పర్యటించినప్పుడు మిర్చి యార్డులో పర్యటించారు. అట్లీస్ట్ మా ప్రభుత్వంలో కింటా 24,000 రూపాయలు ఉంటే మిర్చి ఉంటే ఈ ప్రభుత్వంలో అసలు అడిగే పరిస్థితి లేదు. 8,000 రూపాయలు, 9,000 రూపాయల పరిస్థితి వచ్చింది. వరికి గిట్టుబాటు ధర ఆ రోజు సుమారుగా 18,000 నుంచి 2,000 రూపాయలు ఉంటే ఈ ప్రభుత్వంలో 1,200 రూపాయలు కొనే పరిస్థితి వచ్చింది. ఏదైనా మంచి చేయాలన్న ప్రభుత్వం జగన్మోహన్ గారి ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతమంది రైతులు, ముఖ్యంగా పొగాకు రైతులు నానా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఒక్కొక్క రైతు పండించే దానికి గిట్టుబాటు లేకుండా ఒక ఎకరానికి సుమారుగా 50,000 నుంచి 60,000 రూపాయలు నష్టం వస్తుంది. ఇన్ని రోజుల నుంచి సుమారుగా 2 నెలల నుంచి వేలం కేంద్రాలు నడుస్తున్నప్పటికీ టీడీపీ వాళ్ళు కానీ వాళ్ళ కూటమి కానీ ఒక్కరికి కూడా చీమ గుట్టినట్టు కూడా లేకుండా ఒక దున్నపోతు మీద వర్షం పడుతున్న పరిస్థితి వచ్చింది. నిమ్మక నీరెత్తిన పరిస్థితి వచ్చింది వీళ్ళందరికీ. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ రాష్ట్రం బాగుపడాలంటే రైతులందరూ బాగుంటే తప్ప రాష్ట్రం బాగుపడదు. వాళ్ళు బాగుంటే సస్యశ్యామలంగా ఉంటుంది రాష్ట్రం మొత్తం. కానీ నువ్వు మీటింగ్లు పెడుతున్నావు, రివ్యూలు పెడుతున్నావు. అట్లీస్ట్ రివ్యూలు పెట్టిన తర్వాత ఈ టొబాకో రేట్లు పడిపోయినాయి కానీ ఇంకా పెరిగే పరిస్థితి లేదు. మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు సుమారుగా ఒక కింటా 32,000 నుంచి 34,000 రూపాయలు మంచి గ్రేడ్ ఉంటే లో గ్రేడ్ వచ్చేళ్ళకి 24,000 25,000 ఉంటే ఈరోజు పరిస్థితి వచ్చేళ్ళకి స్టార్టింగ్లో సుమారుగా 22,000 నుంచి 23,000 మంచి గ్రేడ్ ఉండి లో గ్రేడ్ 20,000 రూపాయలు ఉంది. అట్లీస్ట్లో గ్రేడ్ అసలు కొనే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు వచ్చి 2 రోజులు 3 రోజులు హడావుడి చేశారు తప్ప అట్లీస్ట్ రైతులకు న్యాయం చేద్దామే, జగన్మోహన్ గారి ప్రభుత్వంలో మార్కెట్లో సుమారుగా 100 కోట్ల నుంచి విచ్చేసించి రైతులకి, పొగాకు రైతులకు అన్యాయం జరగకుండా చూసుకున్న నాయకుడు జగన్మోహన్లా చేద్దామని ఆలోచన లేకుండా రివ్యూలు పెడతా ఉంటారు, న్యాయం చేయరు. కావాలని సోషల్ మీడియా లీకులు ఇస్తారు, మేము అవి చేస్తాము ఇవి చేస్తాము. జగన్మోహన్ గారు టూర్ ప్రోగ్రామ్ పెట్టుకుంటున్నారు కాబట్టి, పొగాకు వేలం కేంద్రం పరిశీలిస్తున్నారు కాబట్టి మేము రేట్లు పెంచుతాము, మేము పర్చేజ్ చేస్తామని చెప్పి ఓన్లీ సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేస్తున్నారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే అటు బర్లీ పొగాకు కానీ, హెచ్డి పొగాకు కానీ, అది బ్యార్నీ పొగాకు కానీ మార్కెట్ ద్వారా ఎంతమంది ఉంటే ఎన్ని క్వింటాలు ఉంటే అన్ని క్వింటాలు, ఎన్ని మిల్లీలు ఉంటే దయచేసి కొనాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు రోడ్ల మీద పొగాకు రైతులు చూస్తూ ఉంటే చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రోడ్ల మీద పొగాకు కాల్చే పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో సుమారుగా 5-6 జిల్లాలు పొగాకు మీద డిపెండ్ అయ్యి ఉన్నారు. అట్లీస్ట్ స్టేట్ గవర్నమెంటు మీరు ఇంటర్ఫీర్ అయ్యి మీరు ప్రజలకి రైతులకి న్యాయం చేయకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ గారు పరిశీలించిన తర్వాత ఇంకా దీని మీద రాష్ట్ర ప్రభుత్వం మీద, సెంట్రల్ గవర్నమెంట్ మీద ఎక్కువ ప్రెషర్ పెట్టి వాళ్ళు మెడలు వంచైనా రైతులకు న్యాయం చేస్తామని చెప్పి సభామందిలు చేస్తున్నాం. మొట్టమొదటి నుంచి కూడా ఆ రోజు రాజశేఖర్ గారు కానీ జగన్మోహన్ గారి కోసం ఎప్పుడైనా రైతులు పక్షపాతిగా ఉండేవాళ్ళు, రైతులకు న్యాయం చేసేవాళ్ళు. ఆ ప్రభుత్వం బాగుంది రైతుల కోసం. ఈ ప్రభుత్వం రైతులను పూర్తిగా పక్కన పడేసి రైతులకు అన్యాయం చేసే ప్రభుత్వం ఉంది. దయచేసి చంద్రబాబు నాయుడు గారు కూటమి ఇప్పుడే ఇంటర్ఫీర్ చేసి ప్రజలకు, రైతులకి న్యాయం చేయాలని కోరుతున్నాం.
నమస్తే.
అక్కడ ప్రెస్ మీట్ ఉంటుంది.
అక్కర్లే, లోపల పెట్టి. నమస్తే.
అది మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరు
ఏ తల్లి బాగున్నా ఎవరమ్మా?
బాగున్నా.
మాట్లాడమని
నమస్తే సార్.
ఇంకేమైనా యాడ్ చేయాలంటే యాడ్ చేయించుకుంటా.
మాట్లాడుతా అంటే
ఇంకేనా యాడ్ చేయాలని?
మాట్లాడుతా చెప్పాను.